హాయ్ అండి, కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఫ్రంట్ పొడవు ఈ విధంగా మార్కింగ్ వేసుకోండి. బ్యాక్ పార్ట్ని బట్టి మార్కింగ్ వేసుకుని కింద నుంచి అటు ఇటుగా టూ ఇంచెస్ మార్కింగ్ వేసుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు టేప్ తీసుకుని షోల్డర్కి స్ట్రైట్గా కింద వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోవాలి. అలాగే చివరి నుంచి రెండున్నర ఇంచులకి ఒక మార్కింగు, అలాగే ఆ మార్కింగ్ ఈ మార్కింగ్ మధ్య గ్యాప్ ఎంత వచ్చిందో దాన్ని పక్కకు కూడా ఇంకొక మార్కింగ్ వేసుకుని ఖర్చుల దగ్గర హాఫ్ ఇంచుకి పైకి ఒక మార్కింగ్ వేసుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఉక్సు పెట్టి కర్జ పెట్టి పొడవు కోసం అది బ్లౌజ్ని తీసుకుని నెక్క దగ్గర నుంచి సేప్ బెల్ట్ జాయింట్కి ఎంత వచ్చిందో దానికి వన్ ఇంచు కలుపుకొని ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇలా కరువు తిప్పుకొని మార్కింగ్ పెట్టి ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకున్నారంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి సులువుగా అనేది ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది సులువుగా వస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.